అందరికీ నమస్కారం. ఈనాటి ప్రశ్నలు. భారతదేశంలో అతిపెద్ద మ్యూజియం ఏది? జవాబు ఇండియన్ మ్యూజియం. రెండవది, గూగుల్ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? జవాబు కాలిఫోర్నియా. మూడవది, ఎన్ని నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చు? జవాబు 3 నెలలకు ఒకసారి. నాలుగోది, మన దేశంలో అత్యధిక ధనిక రాష్ట్రం ఏది? జవాబు మహారాష్ట్ర. ఐదవది, ప్రపంచ పిచ్చుకల దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? జవాబు మార్చి 20. ఆరవది, నల్లటి పాలు ఇచ్చే జంతువు ఏది? జవాబు ఖడ్గమృగము. ఏడవది, ఉప్పు తగలగానే చనిపోయే జంతువు ఏది? జవాబు జలగ. ఎనిమిదవది, భారతదేశంలో కాఫీని ఎక్కువగా ఉత్పత్తి చేసే రాష్ట్రం ఏది? జవాబు కర్ణాటక. తొమ్మిదవది, ప్రపంచంలోకెల్లా అతిపెద్ద పక్షి ఏది? జవాబు నిప్పుకోడి. 10వది, భారతదేశంలో చివరగా సూర్యోదయం అయ్యే రాష్ట్రం ఏది? జవాబు గుజరాత్.